రాజ్ యామిని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న యామిని వాళ్ళ అమ్మ మాత్రం రాజ్ దగ్గరికి వెళ్ళి ఎల్లుండే మీ పెళ్ళి, మీరేంటి ఇలా ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఇంత త్వరగా పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు, నిన్నే నా భర్త అని నేను ఊహించుకున్నాను, ఇప్పుడు నాకు పెళ్లి ఇష్టం లేదు, నేను ఇప్పుడు అప్పుడే పెళ్లి చేసుకోను అంటే దాని అర్థం ఏంటి, నువ్వు నాకు నువ్వు నాకు దూరం అవుతున్నావనే కదా అర్థం, అలాంటప్పుడు నేను బ్రతికి ఉండి కూడా వేస్ట్ అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ముందుకు వచ్చి అక్కడ ఉన్న కత్తిని తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో తను పొడి చేసుకోబోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే యామిని దగ్గరికి వెళ్ళి తనని ఆపుతూ ఉంటాడు. ఏంటి నీకు పిచ్చి పట్టిందా, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, పెళ్లి కోసం అని చెప్పి ఇలా కోసేసుకొని చచ్చిపోతావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని మాత్రం నువ్వు నాకు దూరం అయితే నేను చనిపోవడం కన్నా ఇంకా ఏమీ లేదు బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని వాళ్ళ అమ్మ మాత్రం నువ్వు రోజుకొక విధంగా ఉంటున్నావు, పూటకొక గండంలాగా ఉంటున్నావు, నువ్వు ఏంటో మాకు అర్థం కావటం లేదు రాజ్, నువ్వు ఒకసారి పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటున్నావు, ఒకసారి లేదు అంటున్నావు, అందుకే దానికి ఏం పిచ్చెక్కుతుందో మీ నీకు అర్థమవుతుందా, నా కూతురు నాకు దక్కదేమో అనిపిస్తుంది అని చెప్పేసి అయితే రాజుని చూసి తిడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని వాళ్ళ నాన్న మాత్రం అవును నువ్వు తన మెడలో తాళి కడతావు అనుకుంటే తన మెడలో ఉడతా ఉడతాడు వేసేటట్లే ఉన్నావే అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని వాళ్ళ నాన్న మాత్రం నా కూతురికి ఏమైనా జరిగితే నేను అస్సలు వదిలిపెట్టను, నా కూతురు నీ మీదే ఆశలు పెట్టుకొని ఇంతకాలం ఇలా వస్తుంది కదా అని చెప్పేసి అయితే రాజుని చూసి అలా అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.